హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్వరాజ్య భగవద్గీత అర్జున విషాద యోగము ముప్పై రెండవ శ్లోకమును మనము అర్జునుడు ప్రశ్న వేస్తున్నాడు. ఈ అర్జును యొక్క ప్రశ్న మనకు సమాధానముగా ఉన్నదా అని మనం గుర్తించాలి, మనము తెలుసుకోవాలా. అందులో ఉన్నటువంటి అంతరార్థాన్ని, విశేషార్థాన్ని కృష్ణ పరమాత్మ దాన్ని సమన్వయం చేసి అర్జునుడు అడిగినటువంటి సంశయాలను దుఃఖరహితమైనటువంటి ఆనంద స్థితిని పొందుట కొరకే అని అర్జునుడు తెలుసుకున్నాడు. అర్జునుడు తెలుసుకొని దుఃఖాన్ని పోగొట్టుకున్నట్లు మనం కూడా అందులో ఉన్నటువంటి పరమార్థాన్ని తెలుసుకున్నట్లయితే మానవ జీవితంలో మనకు కలిగే సంశయాలన్నీ వేదాంతపరముగా సద్గురువుల అనుగ్రహము చేత పోగొట్టుకోవలసి ఉన్నది అన్నటువంటి సత్యమే మనకు అత్యంత ప్రమాణము. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. న కాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నః రాజ్యేన గోవిందః కిం భోగైః జీవితేన వా. కృష్ణ ఓ కృష్ణ, అహం నేను విజయం గెలుపును నకాంక్షే కోరను, రాజ్యం చ రాజ్యమును సుఖాని చ సుఖములను నకాంక్షే నేను కోరను. గోవింద ఓ కృష్ణ, రాజ్యేన రాజ్యముతో నహ మాకు కిం ఏమి ప్రయోజనము, జీవితేనవా జీవితము చేతనైనను కిం ఏమి ప్రయోజనము. కృష్ణ నేను విజయమును రాజ్యమును సుఖములను కోరను, రాజ్యముతోను జీవితముతోను ఏమి ప్రయోజనము అని భ్రాంతితో చెప్పెను. అంటే ఎంతకాలమైనను మరి విజయం ఏమిటి? ఇంద్రియముల నుండి మనసును జయించడమే విజయము. అందుచేత మరి ఈ ఇంద్రియముల నుండి మనసును వేరు చేయడానికి సాహసం ఉండాలి కదా. ఎంతో కాలము నుండి ఈ మనసు ప్రపంచ విషయాలలో తిరుగుతూ ఉన్నది. జీవుడు అజ్ఞానములో కూడుకొని పోయినాడు, నాకు ఇదే సుఖమని భ్రాంతిలో ఉన్నాడు. మరి దీన్ని ఈ ప్రపంచ విషయాలలో పడిపోయిన మనస్సును అంతర్ముఖము చేయడకు సాధ్యమవునా?
అందరికీ సాధ్యమవుతుందా అనినట్లయితే ఎవరు ఆ విధంగా సాహసించి ముందుకు పోవుటకు ప్రయత్నం చేస్తారో అట్టివారు మాత్రమే ఈ లక్ష్యాన్ని గుర్తిస్తారు. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. నేను రాజ్యమును కోరను, విజయమును కోరను, సుఖములను కోరను అని కృష్ణునితో అర్జునుడు ఆ విధంగా చెప్పుకొనుచుండగా, ఈ రాజ్యముతో ఇంతమందిని వీరందరినీ బంధువులను చంపి నాకేమి ప్రయోజనము? అందుచేత ఈ జీవితము చేతనైనను నాకేమి ప్రయోజనము? ఇంతమందిని చంపిన పిమ్మట కూడా నాకేమి ఉపయోగము? అందువలన మరి ఉపయోగార్థమైనటువంటి ఈ బంధుమిత్రుల వీళ్ళందరి యందు మోహమును ఎంత గొప్పగా తగులుకొని ఉన్నదో వారిని విడవలేనటువంటి కారణము చేత అజ్ఞానముతో పలికినటువంటి మాటలే మలిన జీవుడు ఈ విధంగా గుర్తిస్తున్నాడు. అందువలన ఇవన్నీ సత్యము కాదు అని తెలుసుకోలేని నాడు ఎంతకాలమైనను భ్రమిస్తూ ఉండడమే మానవ జీవితానికి పరమ నష్టము. అందుచేత వివేకవంతుడైన వాడు పెద్దలను ఆశ్రయించాలా, శాస్త్రాన్ని గుర్తించాలా, శాస్త్రాన్ని పరిశీలన చేసుకోవాలా. మరి ఆనాడు మరి త్రేతాయుగములో మరి రాముడు తల్లిదండ్రులతో కానీ అన్నదమ్ములతో కానీ భార్యతో కానీ ఏ విధంగా ధర్మాన్ని ఆచరించాడు? అలాగే మరి కృతయుగ ధర్మము మరి నాలుగు పాదాలు ఉన్నది అంటున్నాము. మరి కృతయుగములో మరి మహాత్ములందరూ మరి ఏ విధంగా జీవించారు? మరి విషయ వ్యామోహములందు తగులుకోకుండా వారు జీవించారా? విషయ ప్రపంచములోనే ఉండి మరి వాళ్ళు ఏదో గుహల్లోనికి వెళ్ళి ఎక్కడో గుహల్లో కూర్చొని తపస్సు చేసుకుంటూ తరించారా అని మనం విచారించాలి. అందుచేత ఆనాడు కృతయుగ ధర్మమైన, త్రేతాయుగ ధర్మమైన, ద్వాపరయుగ ధర్మమైన, ఈ కలియుగ ధర్మమైనను ఆనాడు ఏ ధర్మమైతే ఉన్నదో ఈనాడు కూడా ఆ ధర్మమే ఉండాల. ఆ ధర్మాన్ని మనం ఇవాళ మనము జగద్గురు వేదాంతము లక్ష్మణార్యులు బోధించినటువంటి ఈ చక్కటి ఆధ్యాత్మిక మార్గములో మనము ప్రవేశించినట్లయితే మన జీవితంలో సర్వమానవులకు కొరత అనేది లేదు, అశాంతి అనేదే లేదు, దుఃఖం అనేదే లేదు. సర్వమానవులు సుఖశాంతులతో ఆనందమయమైన జీవితాన్ని గడుపుటకు ఇది ఎంతో మనకు ఉపయోగకరమైనది కనుక దీని రహస్యాన్ని తెలుసుకున్నట్లయితే భగవంతుణ్ణి సంపూర్ణంగా మనము తెలుసుకొని ఈ మానవ జీవితములో ఏది విడవాలనో దాన్ని విడుస్తాము. కానీ మరి పెళ్లి చేసుకొని భార్యా బిడ్డలను వదిలివేసి ఏదో సన్యాసం తీసుకుంటే అదే మనకు గొప్పదని, ఆ సన్యాసం వల్లనే మోక్షం వస్తుందని చాలామంది భ్రమించుట అవివేకము. దానివల్ల నీకు మోక్షము లేదు. దేన్ని విడవమన్నాడు గీతలో భగవానుడు? సర్వసంకల్ప సన్యాసి యోగారూఢస్తదోచ్యతే. కాబట్టి యోగమునందు నీ మనసులో కలిగేటువంటి మనోవికారాలు అనేటువంటి మరలా జన్మకు కారణమైనటువంటి అశాంతి పాలు చేసేటువంటి, జన్మల పాలు చేసేటువంటి ఈ మలిన సాత్వికమైనటువంటి ఈ మనోరూప సంసారం అనేటువంటి సంకల్పాలను విడవమని భగవద్గీతలో పరమాత్మ చెప్పాడు. అందువలన వీటిని వదలడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ మరి ఇంట్లో జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఉంటే వాళ్ళను వదిలిపెట్టడము, మరి పెళ్లి చేసుకొని భార్యను వదిలేయడము, పిల్లలు ఉంటే సంతానాన్ని వదిలేయడము, మరి అన్నిటినీ వదిలివేసి నువ్వు ఏం సాధిద్దామని పోయినావు? అందువలన ఎక్కడికి పోయినా కానీ నీ మనసు ఎక్కడ ఉంటుంది? నువ్వు జీవితకాలమంతా దేని చుట్టూ తిరుగుతున్నావో, దేంట్లో నీవు ప్రయాణం చేస్తున్నావో దాన్నే పట్టుకొని ఉంటుంది మన మనస్సు. ఈ సత్యాన్ని ఎవరూ మర్చిపోవద్దు. అందువలన ఎప్పుడు కూడా మనము ఈ భార్యా పిల్లను వదలడం సన్యాసమని భ్రమించి ఆ మాయా మోహములో తగులుకొని మరి ఎర్ర బట్టలు ఉంటేనే నాకు అందరూ నమస్కారం చేస్తారు, దక్షిణలు ఇస్తారు, నాకు పూలదండలు వేస్తారు, జేజేలు కొడతారు అని అనుకోవడము, ఆ విధంగా ఇట్టి అజ్ఞానములో పడిపోవద్దయ్యా. ఎప్పటికీ నీకున్నటువంటి గౌరవము, కీర్తి, ఐశ్వర్యము, చాలా గొప్పవాడవు అర్జున. మరి ఈ రహస్యాన్ని నువ్వు తెలుసుకోలేకనే మరి శాస్త్రాలు చెబుతున్నవి, మహాత్ములు చెబుతున్నవి, మనకు అనుభవంలో ఉన్నది అదే. అందుచేత మరి ఎవరు కూడా ఈ వేషం మార్చుకొని అదే గొప్పదన్నటువంటి భ్రమలో లేరు. అందుచేత ప్రతి ఒక్కరూ ఒకవేళ కాషాయగుడ్డలు వేసుకుంటే తప్పేం లేదు, అది వారి ఉద్దేశమై ఉండొచ్చు. అందువలన మరి అందరూ మోక్షాన్ని పొందాలంటే మీరంతా సన్యాసులు కాండి అని చెప్పారు. కానీ సన్యాసులు కాండి అంటే అంటే మాలాగా మేము భార్య పిల్లలను వదిలేసి మేము ఎర్రగుడ్డలు వేసుకున్నాము, మరి మీరు కూడా ఈ విధంగా వదిలేసి మీరు సన్యాసులు కాండి అని చెబితే అది వాళ్ళు పాపంలో పడివేసినట్లే, అది వాళ్ళకు పాపం చుట్టుకుంటుంది. మరి ఎక్కడ కూడా శాస్త్రము మరి బ్రహ్మంగారు కూడా సిద్ధయ్యకు ఆ విధంగా బ్రహ్మ విద్యనంతా బోధించిన తరువాత, ఓరి సిద్ధ, నువ్వు గృహస్థాశ్రమ ధర్మానికి వెళ్ళి నువ్వు పెళ్లి చేసుకొని సంతానము కానీ ఈ బ్రహ్మ విద్యను లోకానికి వ్యాపకం చేయమని చెప్పాడు. అందువల్ల ఇది రాజయోగము, మరి రాజయోగమే పరమశ్రేష్టమైనదని మరి ఆనాడు భగవంతుడైనటువంటి బ్రహ్మంగారు కూడా చెప్పింది మనం విని ఉండలేదా? అందుచేత అనేక శాస్త్రాల్లో కానీ భగవంతుడైనటువంటి గీతాచార్యుడు గీతలో కానీ, అలాగే రామాయణంలో చెప్పినటువంటి ఆ త్రేతాయుగ ధర్మం కానీ, మరి కృతయుగ ధర్మం కానీ, మరి ద్వాపరయుగ ధర్మం కానీ, మరి అన్ని ధర్మాలు ఈ కలియుగమునందే ఇమిడి ఉన్నవి. అంటే మానవ క్షేత్రమే మానవ ధర్మము. ఈ మానవ క్షేత్రములో మానవ ధర్మమునందు నిలవకుండా ఎక్కడో ఏదో సాధించాలని పోవాలని అనుకోవడము అవివేకము, అధర్మము. అట్టి అధర్మములో పడిపోవద్దు అర్జున. మరి నీకు ఎప్పుడు విజయము, వీరస్వర్గము నీకు ఎప్పుడు ప్రాప్తమయ్యే ఉన్నవి కాబట్టి నీవు ఈ అడ్డంకులనందు మోహమును విడిచి నీలో ఎప్పటికీ సంప్రాప్తమైనటువంటి అట్టి స్వస్వరూప జ్ఞానయోగమునందే నీవు స్థిరముగా నిల్చుము అని ఆ విధంగా అర్జునికి హితోపదేశము చేశాడు భగవంతుడు. ఇట్టిదే మనకు పరమశ్రేష్టమైనదని మనం గుర్తించుకొని ప్రతి ఒక్కరు కూడా మరి వేదాంత లక్షణాల యొక్క స్వారాజ్య భగవద్గీతను చక్కగా విని ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేస్తూ అందరూ కూడా వేదాంత ధర్మము మనందరి యొక్క ధర్మమే, మనందరి యొక్క ధర్మమే భగవంతుని తెలుసుకొని అందరూ జీవన్ముక్తులు కావాలని కోరుకోవడమే పరమ ప్రయోజనమైనదని గుర్తించి అందరూ జీవితాన్ని సార్థకం చేసుకుంటారని కోరుకుంటూ హరి ఓం తత్సత్. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.